హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఉద్యోగులకు ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్, రెండు డిఏలు విడుదల అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మంత్రి మండలి శుభవార్త చెప్పింది. పెండింగుల్లో ఉన్న ఐదు డిఏలలో రెండింటిని చెల్లించేందుకు ప్రభుత్వం అంగీకరించింది. ఉద్యోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఆరోగ్య ట్రస్ట్ ఏర్పాటు చేయడానికి నిర్ణయం కూడా తీసుకుంది. ప్రతి నెల ఏడు వందల కోట్ల చొప్పున ఉద్యోగుల బకాయిలు చెల్లించేందుకు ఆమోదం కూడా తెలిపింది. ఇక స్వయం సహాయక బృందాలలోనే సభ్యులు చనిపోతే వారి కుటుంబాలకు నేరుగా ప్రభుత్వమే పది లక్షలు చెల్లించాలని నిర్ణయించింది. ఇక కొత్తగా ఎనభై ఆరు పాయింట్ ఒక్క కిలోమీటర్ల మేర మూడు మార్గాల్లో మెట్రో నిర్మాణాన్ని పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లతో చేపట్టేందుకు ప్రభుత్వం ఆమోదించింది. ఇక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన గురువారం సుమారు ఐదున్నర గంటల పాటు కేబినెట్ సమావేశం జరిగింది. ఇక స్వల్ప అస్వస్థత కారణంగా అటవీ దేవాదాయ శాఖల మంత్రి కొండా సురేఖ ఈ సమావేశానికి హాజరు కాలేదు. ఇక మిగిలిన మంత్రులందరూ కూడా పాల్గొన్నారు. ఇందులో తీసుకున్న నిర్ణయాలను ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకరు, రెవెన్యూ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఇక త్వరలో మరోసారి మంత్రివర్గం సమావేశమవ్వాలని నిర్ణయించినట్లు తెలిసింది. కేబినెట్లో మొత్తం డెబ్బైకి పైగా అంశాలపై చర్చించారు. ఇక మంత్రిమండలి సమావేశంలో ఉద్యోగులకు అనుకూలంగా సుదీర్ఘంగా చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. ఉద్యోగులను సొంత బిడ్డలుగా పరిగణిస్తూ నిర్ణయం తీసుకున్నందుకు సీఎంకు, మంత్రిమండలికి ధన్యవాదాలు. ఉద్యోగుల సమస్యలపై నియమించిన కేబినెట్ సబ్ కమిటీ ఇచ్చిన నివేదికపై చర్చించి అందులోని అంశాలకు ఆమోదం తెలిపాము. క్షేత్రస్థాయిలో ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుకు కష్టపడుతున్న ఉద్యోగుల యోగక్షేమాల కోసం అవసరాలు తీర్చేలా నిర్ణయాలు తీసుకున్నాము. డిఏ కోసం ఉద్యోగ సంఘాలు ఎదురుచూస్తున్నాయి. ఉద్యోగుల డిమాండ్లపై మే ఆరున ప్రభుత్వం ఏర్పాటు చేసిన అధికారుల కమిటీ తన నివేదికను సమర్పించింది. ఉద్యోగులు ఇచ్చిన యాభై ఏడు డిమాండ్లను పరిశీలించిన మంత్రివర్గం అధికారుల కమిటీ నివేదిక ప్రకారం కొన్ని అంశాలను ఆమోదించింది. మరికొన్నింటిని పరిశీలనకు స్వీకరించింది. ప్రభుత్వ ఖజానాపై పడే ఆర్థిక భారాన్ని లెక్కలు కట్టి ప్రస్తుతానికి రెండు డిఏలు చెల్లించాలని నిర్ణయించాము. రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి నుంచి బకాయి ఉన్న డిఏల్లో ఒక డిఏను వెంటనే చెల్లిస్తాము. అప్పటి నుంచి బకాయి ఉన్న అరియర్స్ను ఇరవై ఎనిమిది వాయిదాల్లో ఇస్తాము.
మరో డిఏను ఆరు నెలల తర్వాత చెల్లించాలని కేబినెట్ నిర్ణయించింది. ఇక దానికి సమానంగా వాటాను ప్రభుత్వం చెల్లించి ఆ మొత్తంతో ఆరోగ్య ట్రస్టును ఏర్పాటు చేస్తాము. ఈ ట్రస్టుకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చైర్మన్గా, అధికారులు, ఉద్యోగులు సభ్యులుగా ఉంటారు. ఆరోగ్యపరమైన సమస్యలను ఈ ట్రస్టు ద్వారా పరిష్కరించే వెసులుబాటు కల్పిస్తాం. ఇక ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బిల్లుల బకాయిలు గత ప్రభుత్వం నుంచి మాకు వారసత్వంగా వచ్చాయి. ఈ బిల్లులను ప్రాధాన్య క్రమంలో ప్రతి నెల ఏడు వందల కోట్లకు తగ్గకుండా చెల్లిస్తాము. సచివాలయంలో ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగుల కోట పన్నెండు పాయింట్ ఐదు శాతానికి, ఉద్యోగుల మెడికల్ ఇన్వాలిడేషన్ కమిటీ ఏర్పాటుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇక నుంచి పదవీ విరమణ చేసిన ఉద్యోగులను తిరిగి తీసుకోకూడదన్న ప్రతిపాదనకు మంత్రిమండలి అంగీకరించింది. గ్రామ పంచాయతీల గ్రేడింగ్ ప్రకారం కార్యదర్శులకు గ్రేడింగ్ ఇవ్వనున్నాము. ఇక డిపిఎస్సి రెగ్యులర్గా నిర్వహించి పదోన్నతులు ఇచ్చేలా నిర్ణయాలు చేశాము. ఎన్నికల సమయంలో బదిలీ అయిన ఉద్యోగులను వెనక్కి తీసుకురావడంతో పాటు కారుణ్య నియామకాల్ని వేగంగా పూర్తి చేస్తాము. కొత్తగా నర్సింగ్ డైరెక్టరేటు ఏర్పాటుకు మంత్రిమండలి నిర్ణయించింది. అంగన్వాడీలకు పదవీ విరమణ ప్రయోజనాలు పెంచేందుకు సానుకూలంగా నిర్ణయం తీసుకుంది. వారి రిటైర్మెంట్ బెనిఫిట్స్ను రెండు లక్షలకు పెంచాలని తీర్మానించింది. ఉద్యోగుల అద్దె వాహనాల బిల్లులను కూడా వెంటనే చెల్లించడంతో పాటు అద్దె పెంచే విషయంపై సానుకూలంగా నిర్ణయం తీసుకున్నాము. జాయింట్ స్టేట్ కౌన్సిల్ అసోసియేషన్లు గుర్తించడానికి ప్రభుత్వం అంగీకరించింది. జీవో మూడు వందల పదిహేడులో ఇంకా కొన్ని కేటగిరీలను చేర్చాలని నిర్ణయించింది. ఇక భద్రాద్రి కొత్తగూడెంలోని ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరు పెట్టేందుకు మంత్రిమండలి తీర్మానం చేసింది. స్వయం సహాయక సంఘాల సభ్యులు ప్రమాదవశాత్తు చనిపోతే వారికి పది లక్షల బీమా ఇచ్చే కార్యక్రమం ఉండేది. ఇకపై ఇన్సూరెన్స్ ద్వారా కాకుండా వారికి ప్రభుత్వమే నేరుగా పది లక్షలు చెల్లించాలని నిర్ణయించాము. గత ఏడాది మూడు వందల ఎనభై ఐదు మంది చనిపోయారు. వారికి ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల నిధులు చెల్లించేందుకు మంత్రిమండలి ఆమోదించింది. ఈ విధానాన్ని భవిష్యత్తులోనూ కొనసాగిస్తాము. ఆర్అండ్బి పంచాయతీరాజ్ రోడ్లు చాలా దుర్భర పరిస్థితుల్లో ఉన్నాయి. గతంలో పాలకులు వారి ఫామ్ హౌసులకు అనుకూలంగా రోడ్లు వేసుకున్నారు. ఇక మా ప్రభుత్వం ప్రతి గ్రామాల్లో రోడ్లు, గ్రామాల నుంచి మండల కేంద్రానికి బీటీ రోడ్లు, మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రానికి రెండు వరుసల రోడ్లు, జిల్లా కేంద్రం నుంచి రాజధానికి నాలుగు వరుసల రోడ్లు నిర్మిస్తున్నాము. ఇక ఆర్అండ్బి కింద ఐదు వేల నూట తొంభై కిలోమీటర్లు, పంచాయతీరాజ్ కింద ఏడు వేల తొమ్మిది వందల నలభై ఏడు కిలోమీటర్ల రోడ్లు మొదటి విడతలో హ్యామ్ విధానంలో నిర్మిస్తాము. ఇక ఈ రోడ్లు రెండున్నరేళ్లలో నిర్మించి పదిహేనేళ్ల పాటు ఒకే ఏజెన్సీ నిర్వహణ చేపట్టేలా నిర్ణయం తీసుకున్నాము. ఇక రాజధానిని గ్రీన్ సిటీగా మార్చేందుకు మెట్రో రైలు మార్గాల విస్తరణ చేయనున్నాము. ఇక కారిడార్ వన్ కింద ఎయిర్పోర్టు నుంచి ఫ్యూచర్ సిటీకి ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్లు, కారిడార్ టూ కింద జూబ్లీ బస్టాండ్ నుంచి మెడల్స్కు ఇరవై నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు, అలాగనే కారిడార్ త్రీ కింద జూబ్లీ బస్టాండ్ నుంచి సమీర్పేటకు ఇరవై రెండు కిలోమీటర్లు కలిపి మొత్తం పంతొమ్మిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లతో ఎనభై ఆరు పాయింట్ ఒక్క కిలోమీటర్ల మార్గానికి ఆమోదం తెలిపింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో చేపట్టేలా ప్రతిపాదన పంపించాలని నిర్ణయించాము. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఎంపీ ఈటల రాజేంద్రులు కేంద్రాన్ని ఒప్పించే బాధ్యత తీసుకోవాలి. రాష్ట్రంలో సన్నధాన్యం పండించే రైతులను ప్రోత్సహించాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఇక సన్నాల బోనస్ను కొనసాగించాలని తీర్మానించింది. సన్నవడ్ల బిల్లులు గ్రీన్ ఛానల్ ద్వారా చెల్లించనున్నాము. ములుగు జిల్లా ఇచ్చర్ల గ్రామంలో ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీకి పన్నెండు ఎకరాలు కేటాయిస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది అని మంత్రులు వివరించారు.